ఈ సౌండ్ ఒకసారి వినండి. ఇలా కరకరలాడే బియ్యం చుప్పులను విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బియ్యం చుప్పుల తయారీకి కావలసిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా 5 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. అందులోకి తగ్గట్టు 2 కప్పుల నువ్వులను వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ నీట్గా ఒక ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి. వీటంతటిని ఒక చక్కటి చిక్కటి ముద్దలా వచ్చేంత వరకు నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ ముద్దలా చేసుకున్న దాన్ని కొద్దిగా చేతితో తీసుకొని ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ పైన చేతితో బియ్యం చుప్పుల్ని ఈ విధంగా వేసుకోవాలి. మీకు పెద్ద సైజులో కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, చిన్న సైజులో కావాలంటే ఇలా చిన్నగా కూడా వేసుకోవచ్చు. మొత్తం చుప్పులన్నీ ముద్దంతా వేసేసాక ఒక 15 మినిట్స్ ఆగాలి. అప్పుడు అవి బాగా ఆరిపోతాయి. ఈ విధంగా ప్లేట్లోనికి తీసుకోవడానికి వస్తాయి. సో ఈ విధంగా ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోనికి తీసుకొని బాగా నూనె కాగిన తర్వాత పెనంలో ఈ చుప్పులు అనేవి వేసుకోవాలి. బియ్యం చుప్పులు చేయడం చాలా సింపుల్. కాకపోతే టేస్ట్ అనేది మీరు ఎంత ఎక్కువగా నువ్వులు వేస్తారో దానిపైన టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. మీరు ఇంకా ఎక్కువ నువ్వులు వేస్తే ఇంకా టేస్ట్గా కూడా వస్తాయి చుప్పులు. ఈ విధంగా చుప్పులు అనేవి బాగా వేగనివ్వాలి. రెండు వైపులా కూడా తిప్పుతూ ఉండాలి. రెండు వైపులా కూడా వేగనిచ్చేటట్లుగా చేయాలి. ఇవి ఒక లేత పసుపు రంగులోకి వచ్చేంత వరకు కూడా వేగనివ్వాలి అనమాట. చూడండి, ఇక్కడ లేత పసుపు రంగులోకి చుప్పులన్నీ వచ్చేసాయి. ఇప్పుడు మనము ఒక ఇనుము పుల్ల యూజ్ చేసి ఈ ఇనుము పుల్లతో సుప్పులన్నీ జాగ్రత్తగా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి.
ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ క్రిస్పీ బియ్యం చుప్పులు అనేవి రెడీ అయిపోయాయి. మీ ఇంట్లో కూడా మీరు ఇలానే తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా అయితే వచ్చాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.